U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Kutti Prashanth గారు, ఇప్పుడు ఏవైతే ఆడియో లీక్స్ అనేవి చేస్తున్నారో, ఇప్పుడు లావణ్య చేస్తున్నాయి కానీ, లేకపోతే ఇప్పుడు మన ఈ శేఖర్ బాషా చేస్తున్నాయి కానీ, చాలా అంటే చాలా గలీజ్గా ఉన్నాయి.
అవును. శేఖర్ బాషా. అదే.
ఇప్పుడు ఆడియోస్ అందులో ఎవరు మాట్లాడుతున్నారో ఏంటనేది అక్కడ మనకేంటంటే అందులో చూస్తున్న దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళ వాయిస్ సో అండ్ సో అని చెప్పని అర్థం అవుతుంది.
అవునవును.
ఇప్పుడు రాజ్ తరుణ్ మాట్లాడుతున్నాడు, లేకపోతే లావణ్య మాట్లాడుతున్నాడు, లేకపోతే మస్తాన్ సాయి మాట్లాడుతున్నాడా, వీళ్ళు ఎవరు మాట్లాడుతున్నారో, డిస్కషన్స్ అనేవి ఏం జరుగుతున్నాయి, చాలా అంటే చాలా గలీజ్గా ఉన్నాయి.
ఉమ్. అవును.
ఏంటి నిజంగా అవి? అదే నేను అనేది ఏంటంటే ఆ రికార్డ్ చేసుకుని నిజంగా ఇప్పుడు ఏదో రేపు ఫ్యూచర్లో జరగబోతున్న దానికి మేము ప్రూఫ్గా దాచుకోవాలన్నట్టుగా రికార్డ్ చేసుకుని ఉన్నట్టుగా ఉన్నాయి.
అదే అండి రాజ్ తరుణ్,
ఇప్పుడు ఇష్యూకి కూడా కొంచెం సింక్ అయ్యేలాగా ఆడియోస్ కూడా ఉన్నాయి.
అదే రాజ్ తరుణ్ గారు అయితే ఎప్పుడూ రికార్డ్ చేసుకోలేదు వీడియో అనేది.
ఏంటి?
సో ఏంటంటే లావణ్యకు ఫేవర్గా రికార్డ్ చేసుకున్న రికార్డ్ చేసుకున్న వీడియోస్ అన్ని ఇవన్నీ బయటకు వస్తున్నాయి. సో వాళ్ళు ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల మస్తాన్ సాయి ఫోను, మన the Uday phone లావణ్య దగ్గర ఉంది. సో వాళ్ళు ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకున్నారు, మరి ఏదైనా తెలియదు కానీ ఆ లావణ్య రికార్డ్ చేసుకుంది. రాజ్ తరుణ్ అంటే ఒక్క రికార్డ్ అనేది బయటకు రాలేదు, ఎందుకంటే రాజ్ తరుణ్ రికార్డ్ చేసుకోలేదు మూవీ. ఈ ఆడియోస్ అన్ని చూసుకుంటే మనం లావణ్య ఎక్కువ తిట్టిన మాటలే ఉన్నాయి రాజ్ తరుణ్ కంటే.
ఉమ్.
సో లాజ్ రాజ్ తరుణ్ని నీతో వచ్చే ఆడదేవతరా అది అని గలీజ్ గలీజ్ మాటలు మనం వింటే చెవులకు ఎంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసి గలీజ్ మాటలు తిట్టింది.
ఉమ్. ఉమ్.
సో తన క్యారెక్టర్ మనం గెస్ చేయొచ్చు, తను ఎంత బరి తెగించింది అని చెప్పి.
ఉమ్మ్. ఉమ్. మీరు డైరెక్ట్గా అంటున్నారు ఇంకా.
సో ఇట్లాంటి మనిషిని మనం ఇప్పుడు ఒక అమ్మాయి అయినంత మాత్రం అన్ని టూ మా టూ అండ్ హాఫ్ మంత్లో ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుందంటే ఎవరైనా హెల్ప్ చేస్తారండి.
ఉమ్.
మహిళా సంఘాలు ఉన్నాయి, చాలా మీడియా ఉంది, కోర్టు ఉంది, ప్రతి ఒక్కటి పోలీస్ స్టేషన్ ఉంది, ఇదన్నీ జరుగుతూనే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
టూ అండ్ హాఫ్ మంత్స్ కాంచెలు తను ఒక్కటే ఫైట్ చేస్తుంది, ఎందుకంటే తనకు న్యాయం లేదు లావణ్య దగ్గర, న్యాయం లేదు కాబట్టి మహిళా సంఘాలు ఈ రోజులలో ఎవరు ఊరుకుంటున్నారండి?
ఓకే. ఉమ్.
కోల్కతాలో ఒక రేప్ కేసు జరిగితే ఎంతమంది కంట్రీ కంట్రీ బయటకు వచ్చి ఎంత జరుగుతున్నాయి.
ఉమ్.
అంటే లావణ్య ఒక అమ్మాయి కదా, తను అన్యాయం జరిగిందంటే తనకు మహిళా సంఘాలైనా అట్లీస్ట్ మహిళా సంఘాలైనా సపోర్ట్ చేయాలి కదా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే తన కాడ ఎవిడెన్స్ లేదు. మనం ఇప్పుడు ఈ రిలేషన్షిప్ అనేది ఈ రోజులలో ఒక భాగం, జలసాలో ఒక భాగం వాళ్ళు. సో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనకు సపోర్ట్ చేయొద్దని మహిళా సంఘాలు కూడా సపోర్ట్ చేయట్లేదండి.
తన దగ్గర కూడా చాలా ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పని అంటుంది. మరి ఇటువైపు ఈయన శేఖర్ బాషా అంటున్నాడు, రాజ్ తరుణ్ అంటున్నాడు, మా దగ్గర కూడా మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయని చెప్పని అంటున్నారు.
అవునండి, ఎవరి దగ్గర ఉన్న ప్రూఫ్స్ వాళ్ళు అంటే కోర్టును ఆశ్రయించేది అడిగింది, ఆల్రెడీ అడ్మిట్ చేశారు, సబ్మిట్ చేశారు.
అవును.
సో చూసుకుంటే లావణ్య ప్లాన్డ్గా ప్రతిదీ ప్లాన్డ్గా చేసుకొని రాజ్ తరుణ్ ఇరికించాలని చూసింది.
ఉమ్.
సో ఇదంతా
రైట్. మీకు తెలిసినంత వరకు లావణ్య గురించి, లావణ్య మీద ఉన్న ఇల్లీగల్ అఫైర్స్ అనేవి కూడా ఇప్పుడు వైరల్గా వినిపించడం జరుగుతుంది. మీకు తెలిసి ఏంటి, ఏ ఏమేమి ఉన్నాయి?
యాక్చువల్లీ రాజ్ తరుణ్ ఒక్కడే కాదండి లావణ్య ఖాతాలో ఉంది.
ఉమ్.
లావణ్య ఖాతాలో ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారు. ఇప్పుడు మన శేఖర్ బాషా బయట తీసుకొస్తే నేను యాక్చువల్లీ ఇప్పుడు ఒక one month one hour back నేను ప్రసాద్ ల్యాబ్లో ఉన్నాను.
ఉమ్.
సో భలే ఉన్నాడే షూటింగ్లో భాగంగా మేము ప్రెస్ మీట్లో అక్కడ మేము మాట్లాడుకుంటే హీరో వరుణ్ సందేశ్ గారి పిఏ గారు అండి.
హుహు.
సో ఆ పిఏ కూడా తన ఎఫ్ఐఆర్లో ఉన్నాడు, ఆ బాధితుడు లావణ్య బాధితుడు అని తెలుస్తుంది. సో అంటే ఇంతమంది ఇంకా తన నుంచి ఎంతమంది బాధితులు ఉన్నారు లావణ్య కింద, లావణ్యని బాధ పెట్టిన వాళ్ళు మనకు అర్థమవుతుంది.
ఓకే. ఆ!
సో తను బేసిక్గా తను ఎదగడానికి ఇట్లాంటి ఎలిగేషన్ ఎవరిపైన చేస్తే బాగుంటుంది. రాజ్ తరుణ్ ఒక హీరో, సెలబ్రిటీ, సో నాతో రిలేషన్లో ఉన్నాడు అని చెప్పి ఇది బయటకు వచ్చింది అన్నట్టు.
హ్మ్. ఓకే. అంటే ఏం కోరుకుంటుంది లావణ్య?
ఫైనాన్షియల్గా అండి, మెయిన్ థింగ్ ఫైనాన్షియల్గా రాజ్ తరుణ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్ని రోజులు వన్ మంత్ బ్యాక్ స్టార్టింగ్లో మీడియా వచ్చిన తర్వాత నాకు నా రాజే కావాలి, నాకు నా రాజే కావాలన్నది. ఇప్పుడు ఇవన్నీ డ్రగ్స్ కేసు ఇవన్నీ బయటపడుతున్నాయి.
హ్మ్. అవును.
సొసైటీలో అమ్మాయి డ్రగ్స్ తీసుకుందంటే అసలు ఎవరు సహించరండి.
హ్మ్.
గవర్నమెంట్ ఇప్పుడు లేదండి, ఎవరైనా తీసుకోవద్దు.
అంటే అబ్బాయిలు తీసుకొచ్చా? ఆ!
ఇప్పుడు మన గవర్నమెంట్ బ్యాన్ చేయాలని చెప్తుంది కదా మన రేవంత్ రెడ్డి గారు.
హ్మ్.
మూవీ స్టార్టింగ్ అయ్యే టైంలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీకు డ్రగ్స్ నా తీసుకోవద్దని చెప్పి ఒక వీడియో ఇచ్చి పెట్టమంటున్నాడు.
అవును.
సో ఈ డ్రగ్స్ అంటే ఎవరు ఎంకరేజ్ చేయరు.
అవును.
సో ఒక అమ్మాయి డ్రగ్స్ తీసుకొని వేరే పర్సన్కి అలవాటు చేసి తను ఒక డ్రగ్స్ డీలర్గా మారిపోయి ఇట్లా స్ప్రెడ్ చేస్తుంది కాబట్టిగా తనకి ఎట్లా అన్యాయం న్యాయం జరుగుతుంది?
హ్మ్. మరి ఈ ఈ డ్రగ్స్ కేసులో ఇప్పుడు మీరేదైతే చెప్తున్నారో అదే విధంగా ఆ ఆడియో లీక్స్ ఏది చూసినా కానీ మీ సమస్య గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా?
అవును
ఏమైనా చెప్తున్నారంటే ఏమంటలా. ఏదైనా ఇష్యూ వచ్చిందంటే దానికి సంబంధించిన ఆడియో లీక్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది.
అవునండి,
ఆ ఆడియో లీక్‌ని బట్టి బేస్ చేసుకొని ఆహా! స్టోరీ ఇది జరుగుతుందని చెప్పని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే డ్రగ్ కేసులో ఇప్పుడు లావణ్యకి సంబంధించి గాని, లేకపోతే మస్తాన్ సాయి గాని, లేకపోతే ఇంకా ప్రీతి అని చెప్పని ఇంకో అమ్మాయి, ఇంకెవరో చ కొంతమంది పేర్లు కూడా వచ్చినాయి.
అవును
వీళ్ళు ఎలా అయితే ఉన్నారో ఆహ్, కొంతమంది అప్రూవర్‌గా మారిపోయినోళ్ళు చాలా మందున్నారు.
అవును
కానీ ఎందుకని మరి ప్రభుత్వం ఇంకా మరి మరి డ్రగ్ కేసు ఇంత బహిరంగంగా ఆడియో లీకులతో సహా వీళ్ళందరూ వీళ్ళు చేశారు. వీళ్ళు ఇట్లాగా డీలర్ డీలర్‌గా తినజేసింది. ఈ అమ్మాయి సప్లై చేసింది. ఈ అమ్మాయి యూజ్ చేస్తుందని చెప్పని ఇంత బహిరంగంగా చెప్తున్నా గాని మరి ఎందుకని పోలీసులు ఇంకా రియాక్ట్ అవ్వలేదయితే?
అదే అండి. యాక్చువల్ ఏంటంటే మన నార్సింగ్ పోలీస్ స్టేషన్లో తన పైన ప్రూవ్ అయింది, ఫార్టీ త్రీ డేస్ నువ్వు జైల్లో ఉండొచ్చింది లావణ్య.
అవును.
సో ఇప్పుడు అదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్ గారు పెట్టడం జరిగింది. మళ్ళీ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో తన పేరెంట్స్ని ఇట్లా బాధ పెడుతుందని పోలీ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ ఆడియో లీకులన్నీ వస్తూనే ఉంటాయి, డ్రగ్స్ గురించి వస్తూనే ఉన్నాయి. కానీ గవర్నమెంట్ కూడా ఇంత పట్టించుకోవడం లేదు ఎందుకు అని నాకు కూడా అర్థం కావట్లేదండి. అంటే ప్రతిదీ ఒక ఆర్జీవీ మూవీ లాగా ఇది ఒక ప్రతిదీ వస్తుంది, ప్రతిదీ ఒక సెన్సేషనల్గా వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే ఇంత ప్రూఫ్ ప్లాన్డ్గా ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉంది. ఇక్కడ డ్రగ్స్ తీసుకున్నాం, నీకు అలవాటు ఉందా, నీకు అలవాటు లేదా, నేను అలవాటు చేసినా అని.
హ్మ్.
ప్రీతికి అలవాటు చేసింది లావణ్య అని చెప్తుంది, నేను అలవాటు చేసినా నీకు అలవాటు లేదా అని చెప్తుంది లావణ్య.
హ్మ్.
అంటే వీళ్ళంతా పచ్చిగా డ్రగ్స్ తీసుకుంటున్నారు.
హ్మ్.
సో గవర్నమెంట్ ఇంకా ఎంకరేజ్ ఎందుకు చేస్తుంది వీళ్ళని? తనని తీసుకొని పోయి ఇంట్రా ఇంట్రాగేషన్ చేస్తే సో అమ్మాయి అయినా కూడా తనను ఒక అడగాలి కదా, నీకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంది అని చెప్పి అడిగితే ఈ ప్రూఫ్స్ అనేవి బయటకు వస్తాయి కదా. డ్రగ్స్ ఎంకరేజ్ చేయొద్దండి అస్సలు.
ఓకే.
గవర్నమెంట్ ఇంకానైనా పట్టించుకొని వీళ్ళను.
రైట్.